హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈరోజు కూడా స్టాక్ క్లియరెన్స్ సేల్ అయితే తీసుకొచ్చానండి. మరొక ఫ్రెండ్ దగ్గర శారీస్ అండి ఇవైతే కనుక. ఇవి కూడా టిష్యూ బై కాటన్ ఉంటాయండి అండ్ చందేరి కుప్పడం ఉంటాయండి. ఎగ్జాక్ట్ మీకు three fifty and five ninety nine two price difference అండి. ఇవైతే కనుక మీకు best price అండి five ninety nine and three fifty. ఇవన్నీ కూడా దాదాపు ఒక ten type of different designs అండి. ఆ వేవర్ కూడా తగ్గించి ఇచ్చే నాకు క్యాష్ కావాలా, పండగ వచ్చేసింది అని చెప్పేసి ఈ కలెక్షన్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. దాదాపు ఇవన్నీ కూడా చూసుకుంటే ఇవి ఒక ఫిఫ్టీ శారీస్ వరకు ఇవి కూడా తెచ్చామండి. ఇవన్నీ కూడా మీకు ఎంత తగ్గించి అయితే ఇవ్వగలను అంత తగ్గించి నేను గ్రూప్లో ఇందులో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చూడొచ్చు మీరు క్లియర్గానే. ప్రతి శారీ క్లియర్గా వాచ్ చేసి ఏ శారీ నచ్చిందో ఆ శారీ మీరు బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్న వాళ్ళకే బుక్ అవుద్దండి ఇది. మళ్ళీ ఆల్రెడీ అయిపోయిన చీరను మళ్ళీ అడిగితే నేను లేదని చెప్తే అది పొరపాటుగా తీసుకుంటున్నారండి, తీసుకోవద్దండి. అలాగా మీరు నెక్స్ట్ మళ్ళీ మీరు ఫర్దర్గా నెక్స్ట్ పెట్టే వీడియోలో మీరు తీసుకోవచ్చండి. అదే అదే విధంగా వేరే colour different type of sarees అయితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. ఈ కలెక్షన్ అంతా ఒక సైడ్కి పెట్టేసి మీకు క్లియర్గా అయితే చూపిద్దామండి. ఈ శారీస్ అన్నీ కూడానే శారీస్ అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మన స్టార్టింగ్ ప్రైస్ అయితే చూసుకుందామండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. బిఫోర్ వీడియోలో కూడా మీకు త్రీ ఫిఫ్టీ పెట్టడం జరిగిందండి. కాకపోతే ఇవి పెట్టిన వెంటనే సేల్ అయిపోయండి. చాలామంది అనుకుంటారు ఇవి సేల్ అవ్వలేదు, ఏదో వ్యూస్ కోసం అని అంటున్నారండి. చెప్పిన మాటే చెప్తున్నానని అయితే అనుకోవద్దండి. ఇవి మీకు సేల్ కోసం తప్పితే వ్యూస్ కోసం అయితే కాదండి. మీకు ప్రైస్ చూసుకుంటే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా లైన్స్ అయితే వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద నెంబర్ కూడా వస్తుందండి. ఆ నెంబర్ని మీరు పట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. క్లియర్గా ఐడియా కోసం అయితే నెంబర్ మెన్షన్ చేయడం జరుగుతుందండి ప్రతి శారీకి కూడానే. అండ్ కలర్స్ కూడా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు. కలర్స్ కూడా మీకు ఏ కలర్ ఏంటనో చెప్తానండి. ఇది వచ్చేసి ఆనంద్ బ్లూ అండి. ఆనంద్ బ్లూ అండ్ పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే లైన్స్ రన్నింగ్ వస్తుందండి, లైన్స్ వస్తాయి దీనికి. ప్రైస్ చూసుకుంటే ఏ శారీ అయినా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తక్కువ తీసేయండి, వెంటనే బుక్ చేసేస్తానండి. సేమ్ డే రిప్లై ఇస్తా లేదంటున్నారు కాబట్టి ఆ రిప్లై ఇవ్వడం కోసం వన్ డే డిలే చేసి ఆ నెక్స్ట్ డే ఆర్డర్ అయితే బుక్ చేయడం జరుగుద్దండి. ఒక్కొక్కసారి అయితే కనుక గమనించండి. మీకు price just three fifty rupees మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తామండి. ఏ రోజు ఆర్డర్ ఇస్తే అదే రోజు డిస్పాచ్ చేస్తానండి. ఇది ఎల్లో విత్ సిల్వర్ అయితే వచ్చిందండి. ఈ శారీ ఎల్లో కలర్ వచ్చిందండి. శారీ మొత్తం సిల్వర్ అయితే వచ్చిందండి. చూడొచ్చు. కలర్ కూడా మీరు చెప్తున్నారని చెప్పేసి కలర్ ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారని చెప్పేసి చేస్తున్నానండి. ఇది గోల్డ్ జెరీకి క్రీమ్ మిక్సింగ్ అనమాట అండి. క్రీమ్ కలర్ మిక్సింగ్ అండి.
చూడొచ్చండి, శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది కూడానే మీకు రెండు వైపులా సిల్వర్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి. మీకు ఇది కూడా జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇందులో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయండి. ఎక్కడన్నా ఒకటి రెండు చీరలకి డస్ట్ మిస్టేక్ కూడా ఉండొచ్చండి. అన్ని చీరలకి ఉంటుందని చెప్పనండి, ఒకటి రెండు చీరలకి అయితే ఉంటుందండి. దానికి గాను రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి. ప్రైజెస్ అయితే చాలా కన్వీనియంట్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్కి మీకు సిల్వర్ అయితే వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ అంటే ఏంటని అడుగుతున్నారు. రన్నింగ్ అంటే చీర ఎలా వచ్చిందో అలానే వస్తుందండి బ్లౌజ్ కంటిన్యూ. అండ్ మరొక కలర్ చూసుకుంటే ఎమ్మెల్యే మోడల్ అండి. ఎమ్మెల్యే మోడల్ అంటే అందరికీ తెలుసండి, చాలామంది తీసుకొని ఉంటారు, ఉప్పాడ పట్టులో తీసుకొని ఉంటారండి. అలానే మీకు ఈ మోడల్లో కూడా తీసుకొని ఉండి ఉంటారండి. చూడొచ్చు, జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి ఏ శారీ అయినని. నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇంకా మీకు ఫుల్ వీడియో ఈ వీడియోలో చూసిన తర్వాత మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే కనుక నేను ఖచ్చితంగా పిక్స్ కూడా షేర్ చేస్తానండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి, చూడొచ్చు. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇది ఆరెంజ్ బార్డర్ వచ్చింది, ఆరెంజ్ మిక్సింగ్ సిల్వర్ అండి. అండ్ డ్యామేజ్ ఉందండి ఇది అయితే కనుక, హోల్ ఉందండి. ఒకవేళ ఇది నచ్చితే ఇంకొక హండ్రెడ్ రూపీస్ లెస్ చేయడం జరుగుద్దండి. మీరు బ్లౌజెస్లో కట్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా చూడొచ్చండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి ఇది అయితే కనుక. హెవీ ప్రాబ్లం ఉంటే నేనే చెప్తానండి, తగ్గించి తీసుకోవచ్చు. అండ్ త్రీ సిస్టర్స్ అండి ఇది అయితే కనుక. త్రీ సిస్టర్స్ కూడా చాలామందికి తెలుసు, ఎంతమంది తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. త్రీ సిస్టర్స్ అండి, చీర చాలా బాగుందండి ఇది కూడానే. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. పళ్ళు చెప్పాను కదండి, అదేవిధంగా మీకు లైన్స్ అయితే వస్తాయండి పళ్ళుకి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, సేమ్ డే బుక్ అయితే చేసేస్తానండి. అండ్ గోల్డ్ జెరీ వచ్చిందండి. గోల్డ్ జెరీకి ఎల్లో మిక్సింగ్ బ్లాక్ బార్డర్ అండి. చూడొచ్చు పళ్ళు పార్టు. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. ప్రతి శారీకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పెట్టుబడికి కానీ అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి పిల్లలకి బాగుంటాయండి ఇవైతే. మరొక కలర్ కూడా చూసేద్దామండి. మన నెక్స్ట్ కలర్ చూసుకుంటే మీకు సిల్వర్ అయితే వచ్చిందండి. మీకు లైట్ గ్రీ గ్రీన్ అయితే వచ్చిందండి బార్డర్స్. మీకు చూడొచ్చు శారీ మొత్తం పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగానే మీకు సిల్వరు అండ్ రెండు సైడ్లు లైట్ గ్రీన్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నేను కంప్లీట్గా ఓపెన్ అయితే చేస్తలేదండి, మీకు ఒకటి రెండు ఓపెన్ చేశాను కాబట్టి మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. ఎందుకంటే ఇందులో మీకు శారీ ఫోల్డింగ్ నలుగుపోకుండా మీకు క్లియర్గా ఇందులో పేపర్ అయితే మెన్షన్ ఉందండి. అందువల్ల ఆ పేపర్ ఊడిపోతే మళ్ళీ మీకు ఫోల్డింగ్కి ఇబ్బంది అవుద్ది, మళ్ళీ శారీ శుభ్రంగా రాదు ఒకవేళ కొరియర్లో అని చెప్పేసి నేను పూర్తిగా అయితే ఓపెన్ చేస్తలేదండి. డార్క్ మెరూన్ కలర్ అండి. మీరు లైన్స్ చూసారండి, పళ్ళు పట్టు శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది కూడా డార్క్ చింతపిక్క కలర్ అండి, సిల్వర్ బార్డర్ వచ్చింది దీనికి. మీకు ఈ శారీ అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇందులో మీకు మా ఇదైతే లేదండి, పేపర్ అయితే లేదు, అందు గురించి ఓపెన్ చేసి చూపించానండి. ఇదైతే కనుక మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ నచ్చినని ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఏ శారీ కావాలన్నా టక్మని బుక్ చేసేయడానికి ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ కలర్ చూసుకుంటే బ్లాక్ అండి. బ్లాక్ బార్డర్లు వచ్చాయి అండ్ గోల్డ్ జెరీ అండి. బ్లాక్ బార్డర్లో గోల్డ్ జెరీ అండి. మీకు ఎక్కడన్నా చెప్పాను కదండి, ఉంటే డస్ట్ మిస్టేక్ కట్ట ఉంటుంది తప్పితే వేరే ఏం ప్రాబ్లం ఉండదండి. Price just three fifty rupees మాత్రమే. ఇది పళ్ళు లైన్స్ అండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ప్రతి శారీకి కూడా స్క్రీన్ మీద ప్రైజు అండ్ నెంబరు మెన్షన్ చేయడం జరుగుద్దండి, మీకు అర్థం అవడం కోసం, మాకు అర్థం అవడం కోసమే. ఇదైతే సిలకపచ్చ కలరు అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి కూడానే. చూడొచ్చు, పళ్ళు అండ్ బ్లౌజు ఎలా ఉంటుందండి శారీ మొత్తం కూడానే. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏ శారీ నచ్చినని. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తామండి. అండ్ మరొక శారీ చూసుకుంటే త్రిపుర సిల్క్లో ప్రింట్లు ఎక్కువగా రన్ అవేయండి ఈ మోడల్. మీకు త్రీ ఫిఫ్టీకి అయితే ఎవరు ఇచ్చే శారీస్ అయితే కాదండి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు చూడొచ్చు, శారీ మొత్తం ఈ కలర్ ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజు చూసుకుంటే ఇలా వస్తుందండి. ప్రైజ్ మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ మీకు త్రి టిష్యూ ప్రింట్లో మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ కూడా ఇస్తున్నామండి. చూడొచ్చు, ప్రింట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. దీనికి కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, ప్రింట్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి దీనికి. అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు మీ గోల్డ్లో సిల్వర్ ఎమ్మెల్యే మోడల్ అండి. ఇది పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, డ్యామేజ్ ఉంటే నేనే చెప్తానండి మీకు. నిహారిక మోడల్ అండి. ఒకవైపు బ్లూ వస్తుంది, రెండో వైపు గ్రీన్ వస్తుందండి. గోల్డ్ జెరీ చూడొచ్చండి, పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. గోల్డ్ జెరీ అండ్ సిల్వర్ మీకు రెండు వైపులా సాఫ్ట్ బార్డర్లు, సిల్క్ బార్డర్లు వస్తాయి.
అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు ఆరెంజ్ అండి. ఆరెంజ్ బార్డర్లు వచ్చాయి రెండు వైపులా కూడానే. యథావిధిగానే మీకు లైన్స్ వచ్చాయండి పళ్ళులోని. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు కంప్లీట్గా ఓపెన్ చేసినా మీకు సిల్వర్ ఇలానే కనిపిస్తుంది కాబట్టి నేను కంప్లీట్గా ఓపెన్ చేస్తలేదండి. ఏదన్నా పాసిబిలిటీ ఉంటే మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడొచ్చు, బ్లౌజు పళ్ళు లైన్స్ రన్నింగ్గా వస్తుందండి చీర అంతా. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ మొత్తం కూడానే. మీరు చూసిన మోడల్ అన్నీ కూడా ఈ విధంగానే మీరు ఎగ్జాక్ట్గా చూడొచ్చండి. ఇలానే వస్తాయి శారీస్ అన్నీ కూడానే. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేసుకుంటే మీకు సేమ్ డే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. ఇది ఎల్లో షేడ్ అయితే వచ్చిందండి శారీ మొత్తం కూడానే. చూడండి, ఈ విధంగా పేపర్ ఉంటుంది. మీకు కంప్లీట్గా ఓపెన్ చేస్తే పేపర్ ఫో ఫోల్డింగ్లోంచి పోద్ది, తర్వాత మళ్ళీ పెట్టడానికి ఇబ్బంది అని చెప్పేసి మీకు క్లియర్గా పేపర్ కూడా తీయకుండా పెడుతున్నా, చూపిస్తున్నాను మీకు అయితే కనుక. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది మరొక ఫ్రెండ్ శారీస్ అండి. ఖచ్చితంగా నావైతే కావండి, ఎందుకంటే బిఫోర్ వీడియోలో పెట్టిన చీరలు అన్నీ అయిపోయాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్లో పెట్టిన చీరలు మొత్తం అయిపోయాయండి. అయిపోగా చాలామంది లేవు తీసుకో అయిపోయాయి అని చెప్పేసి అన్నవాళ్ళు కూడా ఉన్నారండి. అందుకని చెప్పేసి ఇవి మళ్ళీ వచ్చాయండి శారీస్ అయితే కనుక. ఫాస్ట్గా తీసుకున్నారన్న ఉద్దేశంలోనే ఇవి మళ్ళీ పెట్టడం జరిగిందండి ఈ శారీస్. చూడొచ్చండి, పళ్ళు బ్లౌజు మీకు ఈ విధంగా చిన్న లైన్స్ వస్తాయి అంతే అండి ఈ మోడల్కి. అండ్ శారీ మొత్తం ఈ విధంగానే రన్నింగ్ బ్లౌజ్తో వస్తుంది. కంప్లీట్ గోల్డ్ అండి. మీకు ప్యూర్ ఉప్పాడ టిష్యూ బై పట్ టిష్యూ బై టిష్యూలో మీకు రెండు వేల ఐదు వందలకు కొనొచ్చు అండి, రెండు వేలకు కొనొచ్చు. డిఫరెంట్ వేవర్స్ని బట్టి మీరు శారీస్ పర్చేస్ చేయొచ్చండి. వేవర్స్ దగ్గర అయితే మార్కెట్లో అయితే ఫోర్ థౌజండ్ అబవ్ ఉంటుంది. ఈ శారీ చూసుకుంటే సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసేవాళ్ళమండి మేము. Complete gold tissue by cotton. కానీ మీకు నేను ఇచ్చే ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి ఇప్పుడు. ఎందుకంటే వేవర్ తగ్గించి ఇవ్వడం, నేను మీకు తగ్గించి ఇవ్వడం అండి. నా ఫాలోవర్స్ తగ్గించి అడుగుతున్నారండి, తగ్గించి ఆఫర్ల కోసం. లైట్ పింక్ అండి, light pink with silver zari అండి. ఇది అయితే కనుక కాటన్ విత్ కాటన్ కూడా మిక్స్ అవుద్దండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శారీ సిల్వర్ లైన్స్ వచ్చాయండి. అండ్ ఎల్లో మిక్స్ అయిందండి ఈ శారీకి. పళ్ళు ఈ విధంగా లైన్స్ అయితే వస్తాయండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా లైన్స్ ఉంటాయి. రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి దీనికి కూడానే. అండ్ మరొక శారీ చూసుకుంటే సేమ్ లైన్స్లోనే మీకు సిల్వర్ లైన్స్ వచ్చిందండి. అండ్ పళ్ళు యథావిధిగానే మీకు చెప్పాను కదండి, ఆ విధంగానే ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి, చూడొచ్చు. ఇలా తీస్తే పేపర్ పోద్దన్న ఉద్దేశంలో మీకు పేపర్ తీస్తలేదండి, ఈ విధంగానే చూపించేస్తున్నాను. మీరు చూ చూసి వెంటనే బుక్ చేసుకోండి. నేను చూపించి అన్ని మ్యాక్సిమం సింగిల్ శారీస్ అండి. ఒకటి రెండు చీరలు మాత్రం ఐదు ఆరు చీరల వరకు ఉన్నాయండి, ఒకటి రెండు మోడళ్ళు. అయిపోయిన తర్వాత మాత్రం నేను ఏం చేయలేనండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సిల్వర్లో మీకు లెమన్ ఎల్లో బార్డర్ అయితే వచ్చింది ఈ శారీకి, చూడొచ్చు.
త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. పెట్టుబడి కట్ట చాలా బాగుంటాయండి శారీస్ అయితే. స్టాక్ చాలా ఫ్రెష్గా ఉందండి కలెక్షన్ అయితే కనుక. ఇవన్నీ కూడానే ఎటువంటి నలుగుపోవడం కాదండి. పోచంపల్లి బార్డర్ కూడా వచ్చింది ఈ శారీకి, చూడొచ్చు. దీనికి కూడా మీకు ఏదన్నా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు ఆనంద్ బార్డర్ వచ్చిందండి ఈ శారీ చూసుకుంటే ఆనంద్ బార్డరు. శారీ మొత్తం కూడా యథావిధిగా మీకు లైన్స్, పళ్ళు లైన్స్ అండ్ శారీ మొత్తం కూడా రన్నింగ్ బ్లౌజ్తో అయితే వస్తుందండి. ఫైనలీ మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ శారీ అయితే ఉందండి. ఇది అయితే కనుక చూడొచ్చు. శారీ అంతా మీకు క్రీమ్ కలర్ వస్తుందండి, చూపిస్తాను. శారీ అంతా ఈ విధంగా క్రీమ్ అండి, క్రీమ్ మిక్స్ గోల్డ్ మాట. మీరు ఉప్పాడబట్టులో క్రీమ్ విత్ పింక్ అట్ట తీసుకొని ఉండి ఉంటారు. ఇది క్రీమ్ మిక్స్ గోల్డ్ జరీతో అండ్ రెడ్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు పైన కనిపించేది పళ్ళు బ్లౌజ్ మాట అండి, లోన క్రీమ్ కలర్ శారీ అండి ఇదైతే కనుక. ఈ మోడల్స్ అయితే మీకు త్రీ ఫిఫ్టీలో శారీస్ అయితే ఎండ్ అయిందండి. నెక్స్ట్ మోడల్లో కూడా వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ అండి. చెప్పాను కదండి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో మ్యానుఫ్యాక్చర్ సేల్ చేసే శారీస్ అండి ఇవైతే కనుక. మీరు చూడొచ్చు, చాలామంది తీసుకొని కూడా ఉండుంటారండి నేను చెప్పిన రేంజ్లోని. నేను కూడా సేల్ చేశానండి. కానీ వేవర్ దగ్గర ఎంత తగ్గించేస్తే అంత తగ్గించి మీకు ఇచ్చేస్తానండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. యాక్చువల్లీ ఇది ఖచ్చితంగా పద్దెనిమిది వందల రూపాయలు వేవరే సేల్ చేస్తారండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. రెండు వైపులా ఒకవైపు పోచంపల్లి బార్డర్, మరోవైపు స్మాల్ జరీ బార్డర్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు. ప్రైస్ చూసుకుంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా బాగుందండి శారీ అయితే కనుక. ఇది అయితే కనుక మీరు చూడొచ్చు క్లియర్గా ప్రతిదీ కూడానే. అండ్ ఎల్లోకి మీకు ఇలా చెక్స్ అయితే వచ్చిందండి బార్డర్ అయితేనే. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటాస్ అయితే వచ్చింది, చూడొచ్చండి. అండ్ బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ కూడానే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. యథావిధిగానే మీకు బ్లౌజ్ కూడా చూడొచ్చు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేసుకోండి, సేమ్ డే బుక్ చేస్తానండి. మీకు ఏమైనా ఎందులో అయినా డస్ట్ పట్టు ఉంటే నేనే చెప్తానండి. ఆ శారీస్ మట్టుకు మీరు వింటే చాలండి. అంటే మిగిలినవన్నీ కూడా నేను చెప్పానంటే చెప్పినట్టే మ్యాక్సిమం ఉంటుందండి, నైంటీ పర్సెంట్ కూడానే. పళ్ళు పార్టు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అండి, పళ్ళు కలరే బ్లౌజ్ అండి. ఇలా కంచి బార్డర్ అయితే వచ్చిందండి ఈ శారీ అయితే కనుక. వీటిల్లో ప్రైజెస్ కూడా మెన్షన్ చేసి ట్యాగ్లు అయితే వేసారండి పద్దెనిమిది వందలని గటనే. మీకు జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఏ శారీనని అయినా కానీ. ఇంత తక్కువ ధరకైతే వేవర్స్ దగ్గర తెచ్చి వాళ్ళ లాస్కి ఇవ్వడం, నేను మీకు అదే రేంజ్లో నేను హండ్రెడ్ రూపీస్ యాభై రూపాయలు అలా ప్రాఫిట్ చేసుకుని ఇవ్వడం అండి, అంతకంటే కాదండి, వేరే ఏం కాదు. గమనించండి, వ్యూస్ కోసం అయితే కాదండి, నేను తగ్గించి వేవర్ దగ్గర తెస్తున్నాను, అదే ప్రైస్లో మీకు పోస్ట్ చేస్తున్నానండి. పళ్ళు పార్టు శారీ మొత్తం ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి, చూడొచ్చు.
మరొక కలర్ చూసుకుంటే మీకు ఎల్లో కలర్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం చూసుకుంటే మీకు టెంపుల్ బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటాస్ అండి. చాలా క్లాస్గా ఉందండి ఇదైతే కనుక. మీకు ఒరిజినల్ కుప్పడంలో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తారండి. చందేరి కుప్పడంలో ఒక థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సేల్ చేస్తారండి ఇదైతే కనుక. ఏ శారీ అయినా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. Two type of different prices అండి ఈ వీడియోలోని. మోదీ చెక్స్ అండి, నేను థౌజండ్ రూపీస్కి సేల్ చేస్తున్నాను ప్రజెంట్. మీకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నానండి. కానీ ఇందులో మీకు ఏదైనా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్తో లో బడ్జెట్లో అయితే ఉంటాయండి. ఆనంద్ బ్లూ విత్ డార్క్ బా సారీ అండి బ్లాక్ బార్డర్ అయితే వచ్చింది మీకు. దీనికి బ్లాక్ బార్డర్ అయితే వచ్చిందండి. డార్క్ గ్రీన్, డార్క్ చింతపిక్క కలర్ అనుకున్నాను. అలానే ఇది కూడా మీకు బాటిల్ గ్రీన్కి గ్రీన్ అండి, గ్రీన్కి మీకు బ్లాక్ బార్డర్ అయితే వచ్చింది దీనికి కూడానే. చూడొచ్చు పళ్ళు పార్ట్ గ్రీను అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ అయినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే మీకు డిస్పాచ్ అయితే అయిపోద్దండి. ఇంకా మరొక శారీ చూసుకుంటే మీకు ఇది కూడా బార్డర్లో చెక్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా మీకు బుటాలో అండ్ పళ్ళు రిచ్ పళ్ళు కూడా వస్తుందండి. పళ్ళు పార్టు శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్ది. అండ్ మరొక శారీ చూసుకుంటే రెండు వైపులా స్మాల్ బార్డర్, ప్రైజెస్ అని చెప్పాను కదండి, ప్రతిదానికి ప్రైజెస్ కూడా ఒక ఒక్కోటి మెన్షన్ చేశారండి. పళ్ళు బాగుందండి ఇదైతే కనుక మీకు పికాకులు అయితే వచ్చింది, గ్రీన్ పళ్ళు ఈ విధంగానే. అండ్ శారీ మొత్తం కూడా బుటాసు స్మాల్ బార్డర్ అండి. చూడొచ్చు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఒక మేడం అన్నారండి, చెప్పిందే చెప్తున్నారు మీరు, కలర్ గురించి చెప్పండి అని చెప్పేసి చెప్పారు. ఈ కలర్ ఆల్రెడీ వచ్చిందండి, చూశాను, మీరు చూశారు. సేమ్ అండి, సేమ్ కలర్ ఇది కూడా. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది కూడా మీకు వచ్చిందని అనుకుంటున్నానండి కలరు. చూడొచ్చు, శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి బుటాసు. మీకు బార్డర్ చూసుకుంటే చెక్స్ బార్డర్ వచ్చింది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. మరొక కలర్ కలర్స్ కలర్ చూసుకుంటే మీకు ఇది కొద్దిగా ఆల్ ఓవర్ డిజైన్ టైప్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుందండి. మీకు మీకు ఈ రేటుకి అసలు సమస్య లేదండి. ఖచ్చితంగా మీకు టూ థౌజండ్ రూపీస్ శారీలా ఉందండి ఇది అయితే కనుక.
హ్యాండ్లూమ్ తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు ఈ శారీస్ అయితే తీసుకోండి. ఇది మిక్సింగ్ కలర్ కింద వచ్చిందండి, సపోటా కలర్, లైట్ సపోటా కలర్ కింద వచ్చింది. పళ్ళు పార్టు శారీ మొత్తం కూడా ఈ విధంగా గ్రీన్ బార్డర్తో అయితే వచ్చిందండి. పళ్ళు చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంది. బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు కలరే మీకు వస్తుందండి. బ్లౌజు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏది కావాలన్నా కానీ. రిప్లై అయితే ఇస్తానండి, రిప్లై ఇవ్వకుండా ఉండడం ఏమైనా జరగదండి ఖచ్చితంగానే. ఈవినింగ్ ఫైవ్ దాటితే ఒకవేళ రిప్లై ఇవ్వడానికి ఒక టూ అవర్స్ టైం పట్టొచ్చండి. పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా చెక్స్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఇవైతే సూపర్ అండి క్వాలిటీ అయితే కనుక. మీకు ఎటువంటి మిస్టేక్లు, ఇవి దాదాపు ఒక ఫిఫ్టీ శారీస్ పెట్టానా, ఫిఫ్టీ శారీస్లో మీకు ఏమన్నా మిస్టేక్ ఉంటే ఒక నాలుగైదు చీరలు ఉంటాయి తప్పితే డ్యామేజ్, అదే డస్ట్ మిస్టేక్ అండి, అదన్నా డ్యామేజ్ కాదండి. ఇదైతే మంగళగిరి మెటీరియల్ చూసారు కదండి, అదే మెటీరియల్ వచ్చినట్టు వచ్చిందండి సాఫ్ట్గానే. వేవరో ఏ ఇచ్చేస్తే అవి మీకు చేసేయడం అండి, నా దగ్గర పెట్టుకునేది ఏమి ఉండదండి. చూడొచ్చు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత మంచి శారీ ఎవరు ఇవ్వగలరండి. చూడండి, నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మంగళగిరి మెటీరియల్ వచ్చింది ఇదైతే కనుక ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మంగళగిరి అంటేనే పట్టు కాటన్ మిక్సింగు. అలానే మరొకటి చందేరిలోనండి, పళ్ళు పార్ట్ అండి, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా మీకు డార్క్ పింక్ అయితే వచ్చిందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు ప్యారెట్ గ్రీన్ వచ్చింది, పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వచ్చిందండి. ఇదైతే కనుక పళ్ళు పార్ట్ అండి. అండ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ అండి, గమనించండి, చూడొచ్చు. ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉందండి, చూడొచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే మీకు ఉందా లేదా చెప్పేస్తాను మ్యాక్సిమం. ఒకవేళ లేకపోతే కనుక మీకు రెస్పాండ్ అవ్వకపోతే మీరు ఏమనకండి, ఎందుకంటే నెక్స్ట్ ఒక టూ అవర్స్లో అన్నా మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతానండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఫర్దర్గా నెక్స్ట్ ఏ వీడియో చేయాలో ఏంటన్నది కూడా మీకు చెప్తే నేను ఉంటే కనుక ఇటువంటి ఆఫర్ శారీస్ తెచ్చి చేయగలనండి. వద్దు మాకు ఫ్రెష్ శారీస్ చూపించండి అంటే ఫ్రెష్ శారీస్ కూడా చూపిస్తాను. కానీ ఎంత కన్వీనియంట్ రేట్లో మీకు ఫ్రెష్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఎవరు ఇవ్వరండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కట్టనే గమనించండి. మీరు ఏ చీరలు చేయమంటే అవి చేస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోలు ఎన్నో పెడతానండి ఖచ్చితంగానే. ఎవ్రీ త్రీ డేస్కి ఒక వీడియో అన్న ఖచ్చితంగా వస్తుందండి. మీరు సపోర్ట్ చేసే విధానాన్ని బట్టే మేము చేయగలమండి. ఎందుకంటే మీకు మీ సపోర్ట్ని బట్టి, మీరు తీసుకునే విధానాన్ని బట్టే కదండి. పళ్ళు పట్టు అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. గ్రీను అండ్ శారీ మొత్తం కూడా గ్రీన్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజు బ్లూ, కంచి బార్డర్ వచ్చిందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇదైతే కనుక. అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు పెసర గ్రీన్ వచ్చిందండి. ఇది కూడానే గ్రీన్ షేడ్లో మీకు లుక్ అయితే చాలా బాగా ఆనేస్తాయి కదండి. ఆ విధంగానే మీకు ఈ శారీస్ అన్నీ ఉన్నాయండి. గ్రీన్ ఎంతవరకు ఇష్టం, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ పళ్ళు పాటు చూసుకుంటే పింక్, ఎక్కువగా పింకులు బ్లూలే కదండి బాగా కామన్, అలానే ఇవి కూడా వచ్చేసేయండి. చూడొచ్చండి. మరో శారీ చూసుకుంటే ఇది కూడా మీకు పింక్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా గ్రీన్ వచ్చింది. చూడొచ్చండి. చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడానే. మీకు ఈ రేట్లో ఎవ్వరు కూడా ఇవ్వరండి, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తానండి. వేవర్స్ తెచ్చివ్వడం నేను మీకు చేసేయడం అంతే అండి. ఎంత తగ్గింది తెస్తే అంత తగ్గించి నేను ఇచ్చేస్తున్నానండి. నాకు వంద రూపాయలు చాలండి. మీకు దాన్ని బట్టి నేను ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీకు తెలుసు. చూడొచ్చండి. ఇది కూడా గ్రీన్కి పళ్ళు బ్లౌజ్ పింక్ అండి, రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అడుగుతున్నారు కదా, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. మీకు ఇదే చందేరిలో మీకు డిఫరెంట్ మోడల్ అండి ఇది కూడానే. మీకు ముళ్ళు కూడా వేసేసి వచ్చేసేయండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. ఆనంద కలర్ పళ్ళు. అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు పింకు గ్రీన్ వచ్చిందండి. ఈ శారీ పింక్ శారీ వచ్చిందండి, చెక్స్ అండ్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది చూడొచ్చు. చాలా చాలా బాగుందండి ఇది కూడానే. ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఫర్దర్గా నేను ఏం వీడియోలు పెట్టాలన్నది చెప్పండి. నా దగ్గర ఉన్న మట్టుకి మీకు ఖచ్చితంగా అన్ని మోడల్స్ చూపిస్తానండి. ఫ్రెండ్ ఎవడన్నా తెచ్చి నాకు బేగా సేల్ చేసి డబ్బులు కావాలా, నాకు లాస్ వచ్చినా పర్లేదు, నేను మళ్ళీ ఈ మోడల్ వేరే మోడల్ ఎక్కించుకుంటాను అనుకున్న వాళ్ళు అంటే కనుక మీకు అవి ఖచ్చితంగా చేసి చూపిస్తానండి ఆ మోడల్ కూడానే. అలా కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేయండి.
Stock clearance sale offers sarees పెట్టండి అని మాత్రం మెసేజ్ చేయండి, ఖచ్చితంగా చేస్తానండి. small mistake sarees చేయమంటే చేస్తానండి. మీ సపోర్ట్ మాత్రం కావాలండి నాకు, అది మాత్రం మీరు ఇవ్వండి ఖచ్చితంగా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నేను ఫర్దర్గా నెక్స్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతాయండి. అయిపోవడం వల్ల మళ్ళీ వెంటనే పెట్టడం జరుగు ఉంటుంది. మ్యాక్సిమం మా పెట్టిన వెంటనే మీరే తీసేసుకుంటున్నారండి అందరూ కూడానే. దక్కుతలేదు దొరుకుతలేదు అన్న వాళ్ళే ఎక్కువ. పళ్ళు పార్ట్ అండి, మంగళగిరి స్టైల్ వచ్చింది ఇది కూడానే. శారీ అంతా జిల్ చెక్స్ కింద వచ్చిందండి, చూడొచ్చు. పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఇది ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఎవ్వరు నమ్మరండి. మంగళగిరి శారీ పట్టు కాటన్ మిక్సింగ్ వచ్చినట్టు వచ్చిందండి ఇది అయితే కనుక. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది కూడా మీకు చందేరి కుప్పడంలో మీకు పోచంపల్లి బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ప్రైజ్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుద్దండి, అన్నిసార్లు చెప్పగలదు మీరు అని ఎవరన్నా అనొచ్చు. మీకు ఇవన్నీ కూడా క్లియర్గా ప్రైజ్తో సహా మెన్షన్ చేస్తున్నానండి నేను అన్నీ కూడానే. ఇది కూడా బిగ్ చెక్స్ వచ్చిందండి, బిగ్ చెక్స్కి పింక్ బార్డరు చాలా బాగుందండి. ఇది డిఫరెంట్ డిజైన్ కింద ఉంది ఇది అయితే కనుక. Actually weaver forty six sarees ఇవ్వాలండి ఇవి అయితే కనుక. కానీ ఏం చేశాడంటే ఈ చీరలు ఆ రేటుకి ఎలాగ ఇస్తున్నావు కదా అంత తగ్గించి అదేదో నేనే తీసుకుంటానని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ ఐదు చీరలు తీసేసుకున్నారంటండి. ఐదు చీరలు వాళ్ళ మిస్సెస్ పండుగ అని చెప్పేసి తీసుకున్నారంట. అందు గురించి మనకి ఫార్టీ త్రీ శారీస్ వరకు ఇచ్చాడండి. దాదాపు ఫార్టీ ఎయిట్ శారీస్ ఇవ్వాలి. ఇది రన్నింగ్లో మీకు పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగా స్క్వేర్ బుటాస్ అయితే వచ్చాయండి. స్మాల్ బార్డర్ అండి, స్మాల్ బార్డర్లో టెంపుల్ బుట్ట కూడా వచ్చింది. ఈ విధంగా టెంపుల్ బుట్ట వచ్చిందండి. టెంపుల్ బుట్ట అంటే టెంపుల్ బుట్ట గోల్డ్ బుట్ట వచ్చిందండి. అండ్ మెటీరియల్ మీకు థ్రెడ్ బుట్ట కూడా వచ్చింది, చూడొచ్చండి. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా మీకు ఫుల్ వీవింగ్ ఉందండి. చాలా చాలా బాగుంది ఇది కూడానే. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. అయిపోయిందంటే మాత్రం అయిపోయిందని చెప్తానండి, అది మాత్రం అర్థం చేసుకోండి అంతే. ఇది పళ్ళు పార్ట్ అండి, చూడొచ్చు.
శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. బుటాస్ చూసుకుంటే బిగ్ బుటాస్. ఇది థౌజండ్ ఫిఫ్టీకి సేల్ చేసేవాళ్ళం అండి మేము. ఇప్పుడు ఐదు వందల యాభైలో మీకు సింగిల్ కలర్ ఉందని చెప్పేసి ఆ వేవర్ ఇవ్వడం, మీకు నేను ఇచ్చేయడం అంతే అండి. ఫోల్డింగ్ లెవెల్ చేసి మీకు ఇస్తానండి. ఇది క్లియర్గానే చూడొచ్చు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ ఫైనల్ శారీ అండి. ఆల్రెడీ మీరు చూసిన డిజైనే, కాకపోతే బాడీలో డిజైన్ మారిందండి. అందు గురించి ఇది కూడా మీకు ఇందులో పెట్టడం జరిగింది. పళ్ళు రిచ్ పళ్ళు. అండ్ ఇందాక చూసిన దానికంటే ఇది స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. ఫైనల్ శారీ కూడా ఆనంద్ బ్లూ శారీ, సూపర్గా ఉందండి శారీ అయితే. ఫైనల్ శారీ ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.